ఉన్నారు మాకి కలిసి వచ్చేటువంటి ఆదివాసీ ప్రజా ప్రజాప్రతినిధి కూడా ఈ రోజు వాళ్ళు బెదిరిస్తా ఉన్నారు భయభ్రాంతి గురి చేస్తా ఉన్నారు అయ్యా పార్లమెంటు సభ్యులైనటువంటి మాజీ సీతారాం నాయక్ గారు మాట్లాడుతూ ఒకటే అన్నాడు మేము తలుచుకుంటే ఇలా బిఆర్ఎస్ గవర్నమెంట్ ను కూడా కూల్చగలిగేటువంటి సామర్థ్యం కలిగింది ఇవాళ క్యాబినెట్ లో ఒక్కగాను ఒక్క అబ్బా మా ఆదివాసీ అక్క మా సమ్మక్క సారక్క వారసురాలు మా అక్క మా సీతక్క ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి పది సంవత్సరాలు అయిపోయింది అబ్బా పది సంవత్సరాల నుంచి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మేము పోలేనటువంటి పరిస్థితి అబ్బా బంజారాలు లంబాడీలు వాళ్ళకి సామాజిక వర్గాలకు సంబంధించిన మినిస్టర్సే ఉన్నారు ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా ఆదివాసీ మా అక్క వస్తే ఈ రోజు కూడా వార్వనీయకుండా కుట్రపూరితంగా దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసి బెదిరింపులు గురి చేస్తున్నటువంటి పార్లమెంట్ ఏరియా అనేటువంటి మాజీ సీతారామన్ చెప్తున్నాము నువ్వు కూడా అదే పార్లమెంటు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసినటువంటి చరిత్ర ఉంది నీకు కూడా కాబట్టి అదే ప్రజానికం ఆదివాసీ ప్రజానికం కూడా ఆ పార్లమెంటేరియన్ లో ఉన్నది కాబట్టి దయచేసి మేము చెప్తున్నాము రెచ్చగొట్టే వద్దు మేమేమంటున్నాము చట్టబద్ధంగా మిమ్మల్ని కలపలేదు అనేటువంటిది మేము చెప్తా ఉన్నాము మేమేమంటున్నాము మీ దగ్గర డెబ్బై ఆరులో కలిపినటువంటి చట్టం ఏముండదు అది వన్ నాట్ ఎయిట్ యాక్ట్ అని మేము చెప్తున్నారు వన్ నాట్ ఎయిట్ యాక్ట్ అనేటువంటిది అది ఓన్లీ ఏరియా రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ మాత్రమే కానీ ఎక్కడ కూడా మీకోసం ఒక కమిటీ కూడా వేయలేదు ఒక ఆంథ్రోపాలజికల్ సర్వే జరగలేదు ఒక రాష్ట్రపతి గెజిట్ కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు అట్లాంటిది ఏమి జరగకుండా కూడా ఈ రోజు మా రిజర్వేషన్ ఉపయోగించుకొని విద్య ఉద్యోగ ఉపాధి రాజకీయ అన్ని రంగాలలో మీరు అభివృద్ధి చెందిందే కాకుండా మా యొక్క అస్తిత్వాన్ని కూడా ఈ రోజు మమ్మల్ని తప్పుతో పట్టి మమ్మల్నే అసలు ఆదివాసులు కాదని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి కాబట్టి అయ్యా తెలుగు ప్రజలైనటువంటి మీరు తెలంగాణ ప్రజలైనటువంటి మీరు విప్లవోద్యమైన వహించినటువంటి ఉద్యమ ఉద్యమకారులు అదేవిధంగా ప్రజాస్వామికవాదులు మేధావులు అందరు కలిసి ఇవాళ మా మా గొంతులో గొంతుకై కలిసి మాకి సపోర్ట్గా మద్దతుగా ఉండండి అని చెప్పేసి మా ఆదివాస సమాజం తరపు నుంచి మేము విన్నవించుకుంటా ఉన్నాము దయచేసి ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించండి ఆదివాసుల పరిస్థితి ఎట్లున్నది ఇప్పటి వరకు కూడా ఐఏఎస్ లేడు ఐపీఎస్ లేడు ఇప్పటి వరకు కూడా గ్రూప్ వన్ స్థాయిలో కూడా మా ఉద్యోగస్తులు ఎవరు దౌర్భాగ్య పరిస్థితి కాబట్టి చేతులెత్తి దండం పెడుతున్నాము ఈ ఒక్కసారైనా సారైనా సరే వాళ్ళు నిజంగా కలిపి ఉంటే మాత్రం మీరు మేము అసెప్టెంట్ చేస్తాం కాబట్టి కలపలేదు ఇంకా ఆయన కూడా ఇంకా యాభై సంవత్సరాలు మమ్మల్ని వెనక నెట్టబేయబడ్డారు కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు అంశం విషయంలో మేము ఎక్కడ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు ఏదున్నా న్యాయ పోరాటం చేస్తున్నాము రాజ్యాంగ బద్దంగా ఇలా దేశంలో అత్యున్నత న్యాయస్థానం మేము వెళ్లి మా గోడను మా గోడని విన్నవించుకోవడానికి వెళ్లి ఈ రోజు చేస్తుంటే దాన్ని కూడా తప్పుదోవ పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు తెలుగు ప్రజల్ని తెలంగాణ వాదుల్ని కూడా దయచేసి మీరందరూ కూడా మా గొంతులో గొంతుకై మా పక్షాన్ని నిలబడతారని ఆశిస్తూ ఉద్యమవంతలకు తెలియజేస్తూ జై ఆదివాసీ జై